మాన్యశ్రీ జీవన్ రెడ్డి గారు వారు మన భవన నిర్మాణం కొరకు, పిల్లలకు నిర్మాణం కొరకు వారు ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. పిల్లలు అంటే ఈ పరోపకారార్థ విధం శరీరం సేవాహి పరమో ధర్మ అనేటువంటి ఒక ఉద్దేశంతో పరుల కొరకే మనము ఈ శరీరాన్ని సమర్పించాలి అని చెప్పి ఇప్పుడు చిన్నారి చెప్పినట్టుగా మరి ఆ ఉద్దేశంతోనే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. అయితే ఈ ఆవాసము పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం ఆగస్టు మాసం క్విట్ ఇండియా రోజు, అయితే ఏదైతే క్విట్ ఇండియా అనేటువంటి పెద్ద మూమెంట్ జరిగిందో ఆ విధంగానే క్విట్ పావర్టీ, క్విట్ ఇల్లిటరసీ, నిరక్షరాస్యతను తర్వాత పేదరికాన్ని పారదోలాలనేటువంటి సదుద్దేశంతో కేవలం ఎనిమిది మంది బాలురను మరి మనము ఈ ఆవాసంలో తీసుకొచ్చి ఈరోజు మనకు యాభై మంది దాకా పిల్లలు ఉన్నారు. నూట యాభై మంది పిల్లలకు కూడా మనం వసతి ఏర్పరచాలనేటువంటి ఒక సదుద్దేశంతో మనం పక్కనే ఒకటి ఇప్పుడు మనం సందర్శిద్దాం. అది ఒక మూడు కోట్ల బడ్జెట్తో మూడు అంతస్తుల భవనంగా నిర్మాణం అవుతున్నది. దాంట్లో skill development, wiring, welding, electrification, videography, తర్వాత ప్లంబింగ్, అనేక రకాలైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి శిక్షణ ఇవ్వడం, దగ్గర కుటుంబ శిక్షణ శిక్షణ కేంద్రం కూడా నడుపుతూ ఇప్పటికే ఒక బ్యాచ్ అయిపోయింది. ముప్పై రెండు మందికి మనం శిక్షణ ఇచ్చాం. ఇప్పుడు రెండో బ్యాచ్ ప్రారంభమైంది. ఈ విధంగా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలకు ఒక ఆలవాలంగా ఉంటూ, ఆలంబనంగా ఉంటూ మరి చక్కని భవన వసతి వసతి ఏర్పరచాలి, ఉత్తమమైనటువంటి విద్యాబోధన అందించాలని చెప్పి పిల్లల్ని ఉత్తమ విద్యా కేంద్రమైనటువంటి శ్రీ గీతా విద్యాలయంలో చదివించడం జరుగుతుంది. అనేక రకాల వసతులు ఏర్పరచాలనేటువంటి ఒక సదుద్దేశం పిల్లల్ని అన్ని రంగాల్లో శారీరక, మానసిక, సాంఘిక అన్ని రంగాల లోపల వాళ్ళ సర్వాంగీణ వికాసం పొందించాలని చెప్పి మనము ప్రయత్నం చేస్తున్నాం. ఒక చక్కటి భారతీయ పౌరులుగా తీర్చిదిద్దబడాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ ఆవాసం నడుపుతుంది. సహకరిస్తున్నటువంటి పెద్దలు మాన్యులు జీవన్ రెడ్డి గారికి మరియు మొన్ననే మన ఈ ఆవాసానికి యాభై వేలు అందించినటువంటి మన మాజీ మున్సిపల్
ఆవాసం సేవ భారతి Jagtial పట్టణంలో గత ముప్పై సంవత్సరాల నుండి పలు కార్యక్రమాలు చేపడుతూ ముఖ్యంగా చిన్నారులకు ఒక మంచి క్రమశిక్షణ నేర్పుతూ దేశానికి ఒక సైనికులు తయారు చేసే విధంగా శిక్షణ ఇస్తూ ముందుకు తీసుకున్న సందర్భంగా మరి ఈరోజు ఇక్కడికి వచ్చి.
Jagtial జిల్లా కేంద్రంగా నిరుపేద విద్యార్థులకు ఒక ఉత్తమమైనటువంటి ఒక విద్యా బోధన సౌకర్యం కల్పింప చేయాలనేటువంటి ఒక భావన తలంపుతో ఏర్పాటు చేయబడినటువంటి ఒక ఈ వాల్మీకి ఆవాస ఏదైతే సేవా భారతి ఆధ్వర్యంలో నిర్మింప చేయబడుతుందో ఈ సేవా భారతి అధ్యక్ష వారితో పాటుగా కార్యక్రమం పాల్పంచుకుంటున్న ఇతర మిత్రులు, ముఖ్యమైన ప్రియమైన విద్యార్థులు, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా మనం ఏ దేశం వెళ్ళినా పొడగరా పొగడరా నీ దేశాన్ని, నీ తల్లి భారతిని తెలియజెప్పే విధంగా ఏదైతుందో ఇవాళ భారతదేశ సంస్కృతి అంటే మన హిందూ సంస్కృతి అని చెప్పాలి. అంటే భారతదేశం హిందూ సంస్కృతిని ఇవి విడదీయలేనటువంటి యొక్క అనుబంధం కలిగి ఉన్నటువంటి, అంటే ఒక విధంగా భారతదేశం లౌకిక వాదానికి ఏదైతే మెటీరియల్ మనం భావిస్తామో దానికి పుట్టినీళ్ళు ఏదైతుందో హిందూ సాంప్రదాయం. ఇక్కడ ప్రపంచ దేశాల్లో భారతదేశం కీర్తి ప్రతిష్టలు ఇనుమడింప చేయబడుతున్నాయని చెప్పంటే పాలకులు ఎవరైనప్పటికీ భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను మనం నిలబెట్టడంతో మాత్రమే సాధ్యమవుతుందని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. అంటే వాస్తవంగా ఆనాడు ఈ దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేసినటువంటి ఒక మహానుభావులు ఎందరో ఉండి ఉంటారు. కానీ స్వాతంత్రానంతరం ఈ దేశ స్వాతంత్రాన్ని నిలబెట్టే విధంగా ఈ దేశ సమగ్రతను, ఐక్యతను నిలబెట్టడం అనేది ప్రధానమని చెప్పండి. ఆ దేశ సమైక్యతను, సమగ్రతను నిలబెట్టడానికి ఈ దేశ సంస్కృతిని కూడా కాపాడుకోవడం అంతే ప్రాధాన్యత సంతరించుకుంటుందని చెప్పక తప్ప. అందులో భాగంగా దానికి అనుగుణంగానే ఇవాళ ఈ ఆవాస నివాసిత కార్యక్రమాలు, నివాసిత పాఠశాలలు ఏర్పాటు చేసుకోవటం, అంటే ముఖ్యంగా డాక్టర్ శంకర్ లాంటి వారు వృత్తిపరంగా వైద్యులే కావచ్చు కాక వృత్తిపరంగా వైద్య వృత్తికి పరిమితం కాకుండా సమాజ సేవ అనే యొక్క భావనతోని వారి సేవలు అందిస్తున్న విషయం కూడా మనకు అందరికీ తెలుసు అని చెప్పండి. నేను కూడా దాదాపు నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రజా జీవితం గడుపుతున్నటువంటి వాడిని ఇక్కడ Jagityal లో నేనే అనుకుంటా.
మీరే సీనియర్
ఎవరైనా కానీ చెప్పండి, అందరూ నాకంటే పూర్వీకులు ఉన్నారు, కానీ కాలం ఏదైతుందో మార్పులు తీసుకొస్తుంది. మారిన కాలానికి అనుగుణంగా ఇప్పుడున్న దాన్ని మాత్రం ఏదైతుందో బహుశా నేనే అందరికంటే సీనియర్ అని చెప్పాను.
మీరే సీనియర్.
అంటే నాకు అప్పుడప్పుడు ఒక పరీక్ష లాంటిదని చెప్పాను, మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మారాలి. అప్పటి నలభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఒక ఆలోచన విధానంతోనే కొనసాగుతూ కూడా ఏదైతుందో నిలదొక్కుంటున్నా అని చెప్పాలంటే నాకు నేనే నేను గొప్పగా అనుకుంటా చెప్పాను. కాలం మార్పు, అంటే కాలానికి మారలేకపోతుంది, కాలానికి అనుగుణంగా మారలేకపోతుంది, కానీ నిలదొక్కుకుంటాడు, నిలదొక్కుకుంటాడు. ఏదైనా నేను చెప్పంటే నేను నేను వివిధ రాజకీయ పార్టీలను చూశాను. నేను నా ప్రజా జీవితం ఆరంభంలో నేను ఒక విధంగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని అంటే పూర్తిగా విభేదించినటువంటి వాడిని నేనే. నా విద్యార్థి దశ అందరూ ఆశ్చర్యపోతారని చెప్పంటాను, నేను నేను పూర్తిగా విభేదించి. కానీ తదుపరి నేను నైన్టీన్ నైన్టీ వన్లో ఏదైతుందో నేను పంచాయతీ సమితి అధ్యక్షుడు గెలిచినప్పుడు ఇక్కడ పద్నాలుగు మంది గెలిస్తే పదముగ్గురు కాంగ్రెస్ వచ్చారు. I'm only the person, నేను ఒక్కడే సమితి అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ చేరకుండా కాంగ్రెస్ వ్యతిరేక భావాలతో ఏదైతుందో నేను నిలబడ్డాను చెప్పండి మలయాళ సమితి అధ్యక్షుడిగా.
మలయాళ సంఘ
అంటే అప్పుడు ఎమర్జెన్సీ వ్యతిరేకంగా కూడా పోరాటం చేసిన ఉంటాను నేను ఒకరు, ఎమర్జెన్సీ వ్యతిరేకంగా పోరాటం చేసిన ఉంటాను నేను ఒకరిని చెప్పండి. మారిన పరిస్థితులకు అనుగుణంగా ఎప్పుడైతే నైన్టీన్ ఎయిటీ త్రీలో కాంగ్రెస్ వ్యతిరేక భావజాలంతో నేను ప్రజా జీవితం అడుగేయడం, తెలుగుదేశం పార్టీకి మొదటిసారి అవకాశం రావటం, శాసనసభ్యుడిగా గెలుపొందటం, మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించడం, ఆ కాలంలో కొంత నేను చేయగలిగాను. కానీ తదుపరి ఏదైతుందో సరే తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారితో విభేదించటం, వారి యొక్క ఆలోచన విధానం నాకు నియంత్రణతో ధోరణి విభేదించి బయటకు రావటం, అప్పుడు ఏదైతుందో ఈ దేశ సమగ్రత కాపాడటంలో భాగంగా ఇందిరాగాంధీ గారు అంటే ఒక విధంగా అప్పుడు ఖలిస్తాన్ ఉగ్రవాదం అందరూ తెలిసిందని చెప్పంటున్నాను. ఖలిస్తాన్ ఉగ్రవాదం ఏదైతుందో ఈ దేశ విచ్ఛిన్నతికి ఒక మూలంగా తయారైంది. దేశ విచ్ఛిన్నతికి ఖలిస్తాన్ అనేది ఒక ప్రత్యేక దేశంగా గుర్తింపబడాలని చెప్పి ఉద్యమం చెప్పంటున్నాను. అటువంటి ఒక ఉద్యమాన్ని అణచాలనేటువంటి ఒక భావంతో ఇందిరాగాంధీ గారు తన ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు స్వర్ణ దేవాలయంపై దాడి చేయడం అంటే మామూలు విషయం కాదు, Operation Blue Star అని చెప్పంటున్నాను.
Operation Blue Star.
కానీ she took decision Brave, అదే రియల్గా చెప్పంటే నేను పార్టీ ఏదైనా సమస్య కాదు. సరే దానికి ఆమె కూడా తెలుసు పరిణామాలు ఏ విధంగా ఉండకపోతాయి, పరిణామాలు ఏ విధంగా ఉండకపోతే కూడా తెలుసు, ఊహించి కూడా ఆమె నిర్ణయం తీసుకుంది. ఎందుకు ఆమె జీవితంలో ఏదైతుందో ఈ దేశాన్ని సమగ్రత నిలబెట్టినటువంటి ఒక నాయకురాలిగా నిలబడాలి అనే ఒక భావంతో నిర్ణయం తీసుకుంది. దేశ సమగ్రత నిలబెట్టింది, ఆమె బలే. అప్పుడు నేను ఏదైతే చెల్లించి నేను కాంగ్రెస్లో చేయడం జరిగిందని చెప్పండి. దాదాపు నలభై సంవత్సరాలు గడుస్తుంది. నేను ఏ రాజకీయ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానంగా ముందుకు పోతున్నా, కానీ ప్రజాసేవే నేను ప్రధానంగా భావిస్తున్నాను చెప్పండి. ప్రజాసేవే ప్రధానంగా భావిస్తున్నాను చెప్పండి. రాజకీయంగా నేను కాంగ్రెస్ పార్టీ అనుబంధంగా ఉన్నా, కానీ ప్రజాసేవకు సంబంధించి ఏదైతే అదొక పార్టీకి మాత్రమే పరిమితం కాకుండా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా సేవ చేయాల్సిన బాధ్యత నాపై ఉంటుందన్న భావనతో నేను ముందుకు పోతున్నాను చెప్పాను. వాళ్ళు విద్యావంతులు కావాలి, బుద్ధిమంతులు కావాలి. మాకప్పటికి ఇప్పటికీ మీకు సౌకర్యాలు మెరుగైన, మేము చదువుకున్న మాకు ఇన్ని సౌకర్యాలు లేవు. ఏదో మేము కష్టపడి చదువుకొని ఏదైతుందో వాళ్ళు ఈ స్థాయికి ఎదగలిగామని చెప్పి అంటున్నాం. మీరు కూడా ఏదైతుందో మీకు సదుపాయాలు కలుగుతున్నాయి. మేము చదివించడానికి, ప్రోత్సహించడానికి, మీ సౌకర్యాలు కల్పింపచేయడానికి ఏదైతుందో వాళ్ళు ఇటువంటి పెద్దలు శంకర్లాల్ గారి యొక్క పెద్దలు మీకు ఉన్నారని చెప్పి అంటున్నాను. మీరు మీరు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా అందరూ కూడా విద్య పట్ల దృష్టి కేంద్రీకరించి మీరు ఉన్నత చదువులు పోయి ఒక మంచి భవిష్యత్తును మీరు తీర్చిదిద్దుకోవడంతో పాటుగా ఈ దేశ భవిష్యత్తు కొరకు, ఈ దేశ భవిష్యత్తు కొరకు అని చెప్పంటున్నాను.